ప్లేట్లు వచ్చినాయిగా. ఎవరికాడికి ఆరు మేడం, సిక్స్ ఈచ్ వన్.
కావాలంటే ఇందులోనే కలుపుకోవచ్చు.
కాల్స్ కూడా చాలా పెట్టాను, పెట్టాను. ఏ ఇబ్బంది వస్తే కూడా పెట్టేస్తాను. మీకు పొలం నుంచి మీకు ఏం కావాలో కొద్దిగా రోడ్డు మీద ఎలా ఇబ్బంది ఉంటే కనుక
కంట్రోల్ రూమ్ నెంబర్ ఉందా?
జై అమరావతి, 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 జై అమరావతి.
ప్రారంభం కార్యక్రమానికి ఇచ్చేస్తున్న మన గౌరవ ప్రధానమంత్రి మోడీ గారిని చూడటానికి, తర్వాత గౌరవ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకి మన జిల్లా నుంచి నూట యాభై బస్సుల్లో ఏడు వేల ఐదు వందల మంది ప్రజలు అక్కడ తరలి వెళ్తున్నారు. ఇప్పుడు అన్నీ కూడా ఎనిమిది గంటలకే బస్సులన్నీ కూడా స్టార్ట్ అయినాయి. వారందరూ కూడా ఈ సాయంత్రం మూడు గంటలు జరిగే కార్యక్రమానికి ఇక్కడి నుంచి ఎంతో ఉత్సాహంగా తరలి వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు నూట యాభై బస్సులు ఏర్పాటు చేసినా కూడా ప్రజలు ఇంకా వెళ్ళడానికి ఇంకా చాలా ఎక్కువ మంది ఉత్సాహం చూపించినా మనము ఇప్పుడు చెప్పిన దాని మేరకు పంపిస్తూ ఉన్నాము. వారికి కావాల్సిన ఆహారం, డ్రింకింగ్ వాటరు, ఓఆర్ఎస్ ప్యాకెట్స్ అన్నీ కూడా పెట్టి పెట్టడం జరిగింది బస్సుల్లో. అట్లా విధంగా వాళ్ళు సురక్షితంగా వెళ్ళి తీసుకురావడానికి ప్రతి బస్కి కూడా ఒక కోఆర్డినేటర్ని పెట్టాము. ఒక మహిళా పోలీసు ఉన్నారు, తర్వాత ఒక రిసోర్స్ పర్సన్ కూడా ప్రతి బస్సులోనూ పెట్టాము. వీరందరూ కూడా ఈ ప్రజలందరినీ కూడా ఎవరైతే వెళ్తున్నారో భీమవరం నుంచి జిల్లా వ్యాప్తంగా, పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా అమరావతి సభకి వెళ్తున్న వారందరికీ కూడా సురక్షితంగా తీసుకెళ్ళి తీసుకురావడానికి, ఆ సభని విజయవంతం చేయడానికి కూడా వీరంతా తరలి వెళ్ళడం జరిగింది.